యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనము అయ్యప్ప స్వామి భక్తి గీతాల బుక్లో అంబ పరమేశ్వరి అఖిల అండేశ్వరి అనే పాట స్వరాలు మనం నేర్చుకుందాము. ఈ పుస్తకంలో ఇరవై మూడు పాటల స్వరాలతో అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్ కావాలనుకున్నా తర్వాత భక్తి శ్లోకాలు, అలాగే రాగ సంచారం గమకాలు, అన్నమయ్య కీర్తనలు, తాళ భజనలు. ఈ బుక్స్ మీకు పోస్టల్ ద్వారా కావాలనుకుంటే nine eight four nine five nine six six zero number contact చేయండి. అలాగే ఆన్లైన్లో కావాలన్నా కూడా ఈ నెంబర్ కాంటాక్ట్ చేస్తే తెలియజేస్తాను. ఈరోజు మనం మీరు ఇప్పుడు మూర్తి కేఏ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ పాటను రెండున్నర స్థితిలో నేర్చుకుందాము. మధ్యమావతి రాగం. సరే మ పని సా సని ప మరి సా నీటు అనిస్వరంగా మనకు వస్తున్నది అనమాట. వచ్చేటప్పుడు మీకు వివరిస్తాను. ఓపెనింగ్ బిట్ సా స స స స రే రి రి రే రే మా మ మ మా మ రే రి రి రే రే సా స స స స రి స ని ప ని స రి ని స సా స స స స రి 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 రే మా మ మ మా మ రే రి రి రే రే సా స స స స రి స ని ప ని స రి ని స రి మ ప ని ప మ ప మ రి స ని స రి ప మ రి రి మ ప ని ప మ ప మ రి స ని స రి ని స స ప స ని ప మ ప రి ప మ రి స ని ని స రి ప మ రి స రి ని స ని ని స రి ప మ రి స రి ని స. మొట్టమొదటిగా మనం మధ్యమధ్య రాగ రెండో స్థితిలో ఆరోహణ అవరోహణ స రి మ ప ని స స ని ప మ రి స నీటు అని అన్యస్వరం అనమాట. సా స స స స రి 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 మా మ మ మా మ రి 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 స స స స స రి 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 మా మ మ మా మ రి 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 స స స స స రి స ని ప ని స రి ని స స స స స స రి స ని ప ని స రి ని స. నీ వన్ నీ టూ రెండు వచ్చాయన్నమాట ఈ లైన్లో. మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. స స స స స రి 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 మా మ మ మా మ రి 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 స స స స స రి స ని ప ని స రి ని స రి మ ప ని ప మ ప మ రి స ని స రి ప మ రి రి మ ప ని ప మ ప మ రి స ని స రి ప మ రి రి మ ప ని ప మ ప మ రి స ని స రి ని స రి మ ప ని ప మ ప మ రి స ని స రి ని స.
స ప స ని ప మ ప రి ప మ రి స స ప స ని ప మ ప రి ప మ రి స ని ని స రి ప మ రి స రి ని స ని ని స రి ప మ రి స రి ని స ని ని స రి ప మ రి స రి ని స. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. స స స స రి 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 మరి స రి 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 ప ప మ మ రి రి స ని స రి స స మ రి రి మ మ మ మ రి స రి ప మ ప ప ప ప ని ప మ మ ప మ రి రి మ రి స స స స స స రి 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 మ రి స రి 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 ప ప మ మ రి రి స ని స రి స స మ రి రి మ మ మ మ రి స రి ప మ ప ప ప ప ని ప మ మ ప మ రి రి మ రి స స. బీజం పని స స స స రి స ని స రి ప మ రి స ని స ని స ని స ని ప మ ప రి స స పని స స స స రి స ని స రి ప మ రి స ని స ని స ని స ని ప మ ప రి స స ని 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 ప మ రి మ ప ప మ రి స ని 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 ప మ రి మ ప ప మ రి స ని స పని స స స స రి స ని స రి ప మ రి పని స స స స రి స ని స రి ప మ రి స ని స ని స ని స ని ప మ ప రి స స పని స స స స రి స ని స రి ప మ రి స ని స ని స ని స ని ప మ ప రి స స ని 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 ప మ రి మ ప ప మ రి స ని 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 ప మ రి మ ప ప మ రి స ని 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 ప మ రి మ ప ప మ రి స ని స ని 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 ప మ రి మ ప ప మ రి స ని స. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. సా సరీరి రిమరి సరీరి రిపమప మరి సని సరి స సమరి కామితదాయిని కరుణ స్వరూపిణి రిమ మమ మారి సరి రిపమ పాప కన్యాకుమారి పాలయ మాం. పని పామ మాప మరి రిమరి స స సా స రి రి సా స రి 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 మ రి స రి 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 ప మ ప మ మ రి రి స రి ప మ ప మ మ రి రి స ని స రి స స మ రి రి మ మ మ మ రి స రి మ మ మ మ రి స రి రి ప మ ప ప ప రి రి ప మ ప ప ప పని ప మ మ ప మ రి రి మ రి స స. మళ్ళీ అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి పల్లవి రిపీట్ అవుతుంది అనమాట. ఈ విధంగా రెండు నర్సులు కూడా ఈ ఈ పాటను చాలా చక్కగా నేర్చుకోండి. ధన్యవాదములు.